So మొన్నటి నుంచి కూడా మనం కొన్ని రాశులు తీసుకొని దాంట్లో కొన్ని హైలైట్ పాయింట్స్ మనకి మన Bhavishyakriya ప్రేక్షకులు కావచ్చు, లేదంటే మన సబ్స్క్రైబర్స్ అడగటం వల్ల దాంట్లో ఒక 2-3 పాయింట్స్ మనం పర్టికులర్ రేజ్ చేసి చెప్పడం జరిగింది. సో ఈరోజు ఏంటంటే మనం తెలుసుకోబోయేది కన్యారాశి వారు. కన్యారాశి వారికి ఏంటంటే పర్టికులర్ ఫ్యామిలీ ఇష్యూస్ ఉండటం అండ్ ఈ ఫ్యామిలీ ఇష్యూస్ ఉండటం వల్ల, ఎందుకంటే ఇది కూడా ద్విబల రాశి అంటాము. ఈ రాశిలో ఏంటంటే ఒక కమిట్మెంట్ పర్ఫెక్ట్ ఇవ్వలేకపోవటం, ఈ పేరులో ఉన్న ఈ లగ్నంలో ఉన్నా సరే కానీ కమిట్మెంట్ మనం పూర్తిగా కంప్లీట్ చేయలేకపోవటం. 10 మందిలో ముగ్గురు మాత్రమే దీంట్లో పర్ఫెక్ట్ డెవలప్ అయి ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ 7 మెంబర్స్ అన్డెవలప్గానే ఉండటం వల్ల ఉండటం జరుగుతుంది ఇక్కడ. అలా అది వైవాహిక జీవితంలో కానివ్వండి, దేంట్లో అయినా కానీ కమిట్మెంట్ వీళ్ళు పూర్తి చేయలేకపోతుంటారు. ఎందుకు గురుగారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కన్యారాశిలో వచ్చే పేర్లే కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్ అనేవి చాలా ఉంటాయి. దాంతోపాటు ఇక్కడ కన్యారాశిలో ఎవరు ఉచ్చస్థితిలో ఉంటారంటే బుధుడే ఉచ్చస్థితిలో ఉంటారు స్వరాశిలోనే. కాబట్టి ఇక్కడ వైవాహిక జీవితంలో మెయిన్ మనం ఇక్కడ నుంచి మీరు సప్తమాధిపతిని చూసుకోండి, నో ఇష్యూ. సప్తమ స్థానాధిపతి వైవాహిక జీవితం అంటే అట్లనే మీరు అదే చూస్తారు తప్ప దానికి మించి డీప్ అనలైజేషన్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కన్యారాశి వారు రిలేషన్షిప్ నిలబడట్లేదు అంటే ఎక్కడైనా జాతకంలో బుధ కుజుడు యొక్క యుతి ఎక్కడైనా జరుగుతుందా, లేదంటే వీళ్ళిద్దరు కలిసి ఎక్కడన్నా ఏదైనా రాశిలో కూర్చోవటం జరుగుతుందా, లేదనుకుంటే వీరి యొక్క రాశి పరివర్తన ఏమైనా జరిగిందా, లేదంటే వీళ్ళ యొక్క పరంపర దృష్టి ఏమైనా ఉందా, ఇక్కడ మిస్కమ్యూనికేషన్ క్రియేట్ అవుతుంది. వాళ్ళిద్దరిలో ఏమవుతుందంటే భార్యాభర్తలలో మిస్కమ్యూనికేషన్, అనుమానాలు ఏర్పడి వైవాహిక జీవితంలో ఇబ్బంది రావటం జరుగుతుంది. మరి ఏం చేయాలి గురుగారు ఇక్కడ ఇలాంటి ఇబ్బందులు జరగొద్దు అంటే, నీకు ఎక్కడైనా సరే కానీ దగ్గరలో టెంపుల్లో ఏదైనా కానీ ఫ్లోర్ క్లీనింగ్ ఐటమ్స్, లేదంటే ఆ యొక్క టెంపుల్లో ఒకవేళ వాష్రూమ్స్ అట్లా ఉంటే ఆ వాష్రూమ్ క్లీనింగ్ ఐటమ్స్ ఏదైనా సరే కానీ ఇస్తూ ఉండు. ఆటోమేటిక్గా ఈ యొక్క కన్యారాశి వారికి వైవాహిక జీవితంలో కానీ రిలేషన్షిప్లో కూడా ఎలాంటి ఇష్యూస్ రావు. అలాగే వీళ్ళలో ఏమవుతుంది, వైవాహిక జీవితం ఓకే, వీళ్ళు బాగా కొన్ని సందర్భాల్లో ఏమవుతాయంటే బ్రాండెడ్స్ అని చెప్పి వీళ్ళు సంపాదించిన దానికన్నా ఎక్కువ పెట్టేసి ఖర్చు పెట్టేసి కొంచెం లగ్జరీ ఐటమ్స్ తీసుకోవటము, మనం ఉన్న స్థాయి కన్నా సరే కానీ ఎక్కువ తీసుకోవటం చేస్తుంటారు. ఎందుకు జరుగుతుంది గురుగారు ఇలా అంటే, జూపిటర్ అంటే బృహస్పతి కానీ జాతకంలో నీచ స్థితిలో ఉన్నాడు, అలాగే చంద్రుడు పీడించబడుతున్నాడు అంటే వీళ్ళు అంతా కూడా సూపర్ అంటే షో ఆఫ్కి ఎక్కువ ఇష్టపడుతుంటారు, చూపించాలి నేను అది వేసుకున్నా నేను ఇది వేసుకున్నా అని చెప్పి ఈ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది. ఎప్పుడైతే జూపిటర్ మూన్ అంటే గురువు బృహస్పతి అంటే చంద్రుడు పీడించటం, గురువు గారి నీచ స్థితిలో ఉన్నా లేదా శత్రుగ్రహాలతో కలిసి ఉన్నా సరే కానీ వీళ్ళు వీళ్ళ ఆదాయానికన్నా సరే కానీ అప్పులు చేసి మరీ వీళ్ళు లగ్జరీని అనుభవించేదాకా చేస్తారు. కాబట్టి చెయ్యొద్దు గురుగారు ఇలా, మరి వీళ్ళకి కంట్రోల్లో పెట్టాలి కదా అన్నప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ఎక్కడైనా సరే కానీ టెంపుల్లో ఒక స్టీల్ బిందెన, ఒక స్టీల్ బకెట్, సంథింగ్ ఏదైనా సరే కానీ ఈ పర్సన్ పేరు చెప్పేసి డొనేట్ చేసేయండి. ఆటోమేటిక్గా ఈ ఆలోచన అనేది చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు బిందె ఇచ్చినా బకెట్ ఇచ్చినా దాంట్లో లిక్విడో వాటరో వాడతారు. ఆటోమేటిక్ చంద్రుడు బ్యాలెన్స్ అయ్యాడు అంటే వీడే ఆలోచన మొదలు పెడతాడు, ఎందుకు నేను చేస్తుంది ఏంటిది ఇది అని చెప్పి అప్పుడు ఆలోచన వస్తుంది. అలాగే వీళ్ళకి ఎప్పుడైతే వీళ్ళు అన్డెవలప్మెంట్ అంటే ఎక్కడ మనకి వీళ్ళ దగ్గర క్రియేటివిటీ బాగుంటుంది కానీ వీడికి పని చేయదు, పక్కనోడికి పని చేస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్ ఎందుకు క్రియేట్ అవుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జాతకంలో భాగ్యస్థానంలో చెడు గ్రహాలు ఉండటం, అంటే రాహు ఉన్నాడు, శని ఉన్నాడు, కేతు ఉన్నాడు, వీళ్ళు ఉండటం వల్ల ఈ అన్రికగ్నైజేషన్ రావటం. అలాగే ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఇప్పుడు వీడి కష్టం వీడిదైతే ఫలితం పక్కన తీసుకొని వెళ్ళిపోతాడు. సో అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది. ఎప్పుడు 9వ స్థానం నెగిటివ్ ఉండటం, అలాగే నీ రవి నీ యొక్క శని ఇద్దరు కూడా పీడించబడ్డ నీచ స్థితిలో ఉన్నా సరే కానీ ఈ యొక్క సిచ్యువేషన్ ఏర్పడుతుంది. మరి ఏం చేయాలి గురుగారు అనుకుంటే ప్రతినిత్యం కూడా నువ్వు సూర్యభగవానుడికి జలం ఇవ్వటం అలవాటు చేసుకో. జలం ఇవ్వటం అంటే అర్ఘ్యం ఇవ్వటం. ఎలా ఇవ్వాలి అర్ఘ్యం అంటే రాయి చెంబులో నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక 3 చుక్కలు తేనె వేసి దాంట్లో ఒక తీపిది పటిక బెల్లం దాంట్లో వేసి దాంతో సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం స్టార్ట్ చేయి. ఆటోమేటిక్ నీకు ఎక్కడ సంఘంలో పేరు, ప్రఖ్యాత, మర్యాద, గుర్తింపు అన్నీ వస్తాయి. కాబట్టి కన్యారాశి వారికి 3 టాపిక్స్ నేను ఎక్కువ అడగటం వల్ల ఈ యొక్క 3 టాపిక్స్ నేను టచ్ చేయటం జరిగింది. ఇంకా వేరే వేరే టాపిక్స్ కూడా ఉంటాయి. నేను రియల్ ఎస్టేట్లో ఉన్నాను గురుగారు, ఎన్నో రోజుల నుంచి చేస్తున్నా కానీ మంచి ఒక డీల్ కావట్లేదు. లేదనుకుంటే నేను గోల్డ్ స్మిత్ని, నా దగ్గర మంచి వర్క్, నా దగ్గర మంచి వర్కింగ్ స్కిల్స్ ఉన్నా సరే కానీ పెద్ద పెద్ద ఆర్డర్లు రావట్లేదు, ఏదో చిన్న చిన్న సర్వే అయ్యేటట్టు వస్తున్నాయి, వాళ్ళ డైరెక్షన్ ఎటు ఉంది, నువ్వేటు కూర్చుంటున్నావు, ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేసి అప్పుడు వాళ్ళకు ఒక పర్టికులర్ గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే నువ్వు బిజినెస్లో ఎలాంటి ఫోన్ నెంబర్ వాడాలి, నీ ఫోన్ నెంబర్లో ఎలాంటి రిపిటేషన్స్ ఉండాలి, అలాగే నీ ఫోన్ నెంబర్లో నీకు 8 డిజిట్స్ సెట్ అవుతుందా, అంటే 8 సిరీస్ సెట్ అవుతుందా, 7 సిరీస్ సెట్ అవుతుందా, 9 సిరీస్ సెట్ అవుతుందా, ఎలాంటి సిరీస్ తీసుకొని మనం స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఒకవేళ ఫారం నేమ్ పెడుతున్నాం గురుగారు, ఏదైనా ఆర్గనైజేషన్ పెడుతున్నాం పెద్దది, ఆ ఆర్గనైజేషన్కి ఎన్ని లెటర్స్లో పేరు ఉండాలి, ఇవన్నీ అందరు ఫాలో అవుతారు. మీరు ఇప్పుడు చూడండి, రిలయన్స్ అన్న పదము 8 అక్షరాల్లో 25, వాళ్ళ చూడండి మార్కెట్లోకి ఐపీఓ రాగానే ఎట్లా కొన్ని లక్షల మంది కొన్ని గంటలలో ఎట్లా కనెక్ట్ అయిపోయారు. ఎందుకంటే 8 డిజిట్స్లో 7 నెంబర్ అంటే శని కేతువులు ఎక్కడ కలిసారో అవతల డబ్బులు లాక్కొని వస్తారు. ఎందుకంటే కేతు ఉచ్చస్థితి ఏంటిది, వృశ్చిక రాశి. వృశ్చిక రాశి ఏంటిది మనకి మేషరాశి నుంచి అష్టమ స్థానం, అందుకని అట్లా డబ్బు లాక్కొస్తుంది అనమాట. ఆ నమ్మకాన్ని తీసుకొస్తుంది వాళ్ళలో. రాశి ఏంటిది అది వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి ఎవరు, కుజుడు. కుజుడు ఏం చేస్తాడంటే చలో వీళ్ళు కేపబిలిటీ, వీళ్ళు చేయగలుగుతారు, నా డబ్బును వీళ్ళ దగ్గర సేఫ్ ఉంటుంది అన్న ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చేది ఆ వృశ్చిక రాశి. కాబట్టి ఇట్లాంటి సబ్జెక్ట్ ఎన్నో ఉంటాయి. ఫ్లిప్కార్ట్ తీసుకోండి, ఫ్లిప్కార్ట్ కూడా 8 డిజిట్స్లో 25 నెంబర్.
అట్లా మనం ఏదైనా సరే కానీ ఒక నెంబర్ తీసుకోవాలి. ఇప్పుడు మీరు బాలీవుడ్లో చూడండి, టామ్ క్రూజ్ అనే హీరో ఉన్నాడు, 60 ఏళ్ళు ఉంటాయి, కానీ చూడడానికి 30 ఏళ్ళు అబ్బాయిలు ఎక్కువ ఉంటాడు. 9 డిజిట్స్లో 35 నెంబరు, 9 డిజిట్స్లో 33 నెంబర్ ఉంటుంది. వీన్ డీజిల్ అని ఒక బాలీవుడ్లో ఒక వ్యక్తి ఉన్నాడు, వీన్ డీజిల్. ఆ వీన్ డీజిల్ అన్న దగ్గర ఏంటిది, 9 అక్షరాల్లో సేమ్ 35 33 సంఖ్య, వీన్ డీజిల్. వాళ్ళు చూడండి, వాళ్ళు కొన్ని కోట్లు సంపాదిస్తున్నారు, గ్లోబల్ స్టార్స్ వాళ్ళు. కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవుతారు, కానీ మనకు బయటికి చెప్పరు. చెప్తే ప్రతి ఒక్కళ్ళు అదృష్టవంతులు మారుతారు. అందుకని జాగ్రత్త. ఇప్పుడు గ్రేట్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు చూడండి, ఫస్ట్ టైం ఆయన పోటీ చేసినప్పుడు పాపం చాలామంది ఆయన క్రిటిసైజ్ చేశారు ఆయనని. కానీ సెకండ్ టైం అందరి నోళ్ళు మూపించారు మన గవర్నీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్. సో సెకండ్ టైం ఆయనకి ఏం చేశారంటే, పవన్ కళ్యాణ్ అన్న పదం మీరు తీసుకున్నట్టయితే 11 డిజిట్స్లో అక్కడ కేతు సంఖ్య ఉంటుంది, అంటే చంద్రకేతుల యొక్క సంఖ్య ఉంటుంది. కృష్ణవంశీ గారిది కూడా సేమ్ అలాగే ఉంటుంది. అందుకని ఏంటంటే ఎప్పుడైతే చంద్రుడు కేతు యొక్క సంఖ్యలో వచ్చామో అక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటిది, దైవ అంటే స్పిరిచువల్ సపోర్ట్ తీసుకోవాలి. ఎప్పుడైతే చంద్రుడు కేతు యొక్క సంఖ్య కలిసినప్పుడు ఆ యొక్క సజెషన్ మనము మన జనసేన పార్టీ వాళ్ళు మనకు కొంతమంది తెలిసి ఉన్నప్పుడు అది అట్లా అక్కడ దాకా వెళ్ళి దాకా చేసాం మనం. అంటే మనకి మన క్లయింట్ జనసేన పార్టీ వర్కరు, ఇట్లా చెప్పండి సార్ గురుగారికి చెప్పండి, వాళ్ళకి ఇట్లా సపోర్ట్ తీసుకున్నట్టయితే తప్పకుండా మంచి ఒక చేంజెస్ ఉంటాయి. ఎందుకంటే పేరులో ఉన్న అదే ఆస్ట్రో అడ్వాన్స్ న్యూమరాలజీ ఏంటంటే ఇది నీ నేమ్ నెంబర్లో ఎలాంటివి ఉన్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకనే పవన్ కళ్యాణ్ గారు సెకండ్ టైం చేసే వాళ్ళు వేరే వాళ్ళు చేశారు, మనం చేయలేదు. మనం చేసినా నేను చెప్పట్లే, సజెషన్ అక్కడ దాకా వెళ్ళేటట్టు మనం చేసాం. సో దైవ ఆరాధన చేసుకొని ఆ శక్తిని ఆయన తీసుకున్నాడు. అలాగే మీరు చూడండి రత్నధారణ, అప్పుడు ఆయన రత్నాలు అప్పుడు ఏం పెట్టలేదు, పవిత్ర రింగ్ అని చెప్పి ఏదో పెట్టారు. ఇప్పుడు ఎలక్షన్ టైంలో మీరు చూసినట్టయితే ఇక్కడ మధ్యలో వేలికి నాగుపాముది, ఇక్కడ నాగుపాము కేతు, ఇక్కడ వచ్చేసి ఈ ఉంగరం వేలికి వచ్చేసి మన కూర్మ అవతారాన్ని పెట్టుకున్నాడు, అంటే తాబేలు పెట్టారు. ఏంటిది, ఇక్కడ కేతు వచ్చాడా, తాబేలు శని వచ్చాడా, శని పబ్లిసిటీ ఇచ్చాడా, కేతు ఆకర్షణ శక్తిని ఇచ్చాడా, అయిపోయింది. గెలిచిన తర్వాత ఏం చేశారు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు పగడం పెట్టుకున్నారు. పగడం ఏంటిది, ఆయన యాక్టివ్గా పనిచేయాలి, నేను ఇచ్చిన ప్రామిసెస్ అన్నీ కూడా నిలబెట్టుకోవాలి. నలుగురు, ఒక డిప్యూటీ సీఎం అంటే మామూలు విషయమే, ఇంకా ఎన్ని శాఖలు ఆయన చేతిలో ఉన్నాయి, ఆయన హెల్దీగా ఉండాలి, ఆయన అధికారం, ఆయన మాట అందరూ వినాలి, ఆయన చూడంగానే ఒక భయము మర్యాద ఏర్పడాలి అని చెప్పి మళ్ళీ ఆయనకి ఒక పెద్ద పగడం, ఒక 15 క్యారెట్స్ పగడం పెట్టారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవుతారు. సో వాళ్ళు ఉన్న ఫీల్డ్కి, ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్లో ఉన్నారు కాబట్టి ఆయనకి అన్లిమిటెడ్ ఎనర్జీ కావాలి. పాపం ఎంత కష్టపడుతున్నారో చూస్తున్నాం మనం, ఇంకా బాగుండాలి ఆయన, ఇంకా మంచి చేయాలి ఆంధ్రప్రదేశ్కి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవుతారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చూడండి, ఇప్పటిదాకా ఆయన ఏ రింగ్ కనపడలేదు, ఈ లెఫ్ట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి ఒక బ్లాక్ రింగ్ పెడుతున్నారు చూడండి మీరు కూడా. సో ప్రతి ఒక్కటి ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒక మంచి ఎక్స్పర్ట్ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ కన్సల్ట్ అవుతే అప్పుడు మీకు కూడా ఇలాంటి సీక్రెట్ రెమెడీస్ తెలుస్తాయి. ఆ సీక్రెట్ డీకోడింగ్ న్యూమరాలజీ ఎట్లా ఉంటుందో మీకు తెలుస్తుంది. అప్పుడు మీ జీవితాన్ని మీరు మీ జీవితాన్ని మీరు బంగారు బాటలో నడుపుకోవచ్చు. కాబట్టి కన్యారాశి వారి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.